ఇది వచ్చేసింది పళ్ళు అండ్ బ్లౌజ్. ఓవరాల్ గా saree imitation one gram gold saree. Yes, of course, imitation one gram gold saree. South లో ఫేమస్ ఇలాంటిది collection. Same this type of saree, heavy green colour లో లేస్ బార్డర్ పెట్టారు. అది కొంచెం హెవీగా ఉంటుందేమో లేస్ బార్డర్. దాంట్లో ఈ సారీ మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి సింగిల్ ఐటమ్ అమ్ముతున్నారు. Beautiful green colour and maroon colour. Actually green colour కాదు, ఇది కొంచెం డిఫరెంట్ కలర్ ఉందండి. షిమ్మరీ డిజైనర్. వావ్, పళ్ళు బ్లౌజ్ కూడా బాగుంటుంది. సారీ చూడండి, సారీ కలర్, బార్డర్ హైలైట్, పళ్ళు డిజైన్ చూస్తున్నారా? ఎన్ని సారీస్ అయింది లెక్క పెట్టారా? నాకు కూడా తెలీదు ఎన్ని సారీస్ అయిందో. ఓకే, బ్యూటిఫుల్. ఇవాళ టైటిల్ ఏంటిది ఏంటిది అని చెప్పనా? ఇవాళ స్పెషల్ ఎయిట్ సారీ ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. Eight special south famous designer saree. Yes, of course, south కి సంబంధించిన ఎయిట్ సారీ డిజైనర్ సారీ నేను మీకు చూపించబోతున్నాను. Beautiful golden colour zari combination saree చూస్తున్నారా ఎంత బాగుందో సారీ చూడండి. Contrast light colour contrast combination లో బ్యూటిఫుల్ సారీ. ఇది వచ్చేసింది పళ్ళు అండ్ బ్లౌజ్. ఓవరాల్ గా saree imitation one gram gold saree. Yes, of course, imitation one gram gold saree. South లో ఫేమస్ ఇలాంటిది కలెక్షన్. ఈ సారీ ఇంకా మన సూరత్ లో ఎవ్వరి దగ్గర రాలేదు. Open challenge. Yes, of course. Saree చూడండి, border less, small border combination, beautiful. పైన అయితే బార్డరే లేదు, కింద ఓన్లీ చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చేసారు. సూరత్ లో ఎక్కడ రాలేంది కలెక్షన్ చూపించబోతున్నాను. ఇది యాక్చువల్లీ. సో నెక్స్ట్ సారీ ఈ విధంగా, నెక్స్ట్ సారీ ఈ విధంగా. ఈ చూడండి బ్యూటిఫుల్ కలెక్షన్. యాక్చువల్లీ నేను ఎయిట్ పీస్ సారీస్ అన్నాను కానీ నాకు కూడా తెలియదు నేను ఎంత చూపిస్తున్నాను. So this one green colour and every time beautiful dark magenta colour combination అదిరిపోయింది కదా. దీనికి ఇప్పుడు వచ్చేసి ట్రెండ్ నడుస్తుందండి. సింపుల్ సారీ తీసుకుంటారు, దానిపైన హెవీ లేస్ బార్డర్ పెట్టుకొని six hundred rupees saree twelve hundred రూపీస్కి అమ్ముతున్నారు. Of course two hundred less plus దాని తర్వాత మార్జిన్. అది కూడా యాక్చువల్లీ నేను ఇన్స్టాగ్రామ్లో చూసానండి, ఒక్క నిమిషం చూపిస్తాను. Same this type of saree, heavy green colour లో లేస్ బార్డర్ పెట్టారు. అది కొంచెం హెవీగా ఉంటుందేమో లేస్ బార్డర్. దాంట్లో ఈ సారీ మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి సింగిల్ ఐటమ్ అమ్ముతున్నారు. నేను మీకు కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ దాని ఐడియా కూడా చెప్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ వావ్, మజెండాలో పింకిష్ కలర్ కాంబినేషన్ చూసారా? Rare colour combination actually. And this one, wow wow, ఎంత బ్యూటిఫుల్. యాక్చువల్లీ ఇలాంటిది కలర్ షేడ్ నాకు నిజంగానే పర్సనల్ గా నాకు చాలా నచ్చుతాయండి. చూస్తున్నారా? అది కూడా పెస్టల్ లోనే. చూడ్డానికి అయితే డార్క్ కలర్ లాగా ఉంది, కానీ పెస్టల్ కలర్ లో కామన్ కలర్ కాదండి, ఎక్దమ్ రేర్ కలర్ కాంబినేషన్ చూపించబోతున్నాను చూడండి. అద్రిపోయే ప్యాటర్న్. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ లో కూడా ఒక చిన్న చిన్న బుట్టాస్ ఉన్నాయి, చిన్ని బుట్టాస్, ఇలా బుట్టాస్. అది కాకుండా నెక్స్ట్ సారీ కంచి పట్టు pattern. Wow, every every time favourite అండి ఇలాంటిది కలర్ షేడ్ నాకు every time favourite, every time colour designer చూడండి. పళ్ళు ఇది వచ్చేసి సారీ చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చేసింది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చేసింది. Next pattern beautiful green colour and maroon colour. Actually green colour కాదు, ఇది కొంచెం డిఫరెంట్ కలర్ ఉందండి. షిమ్మరీ డిజైనర్. వావ్, పళ్ళు బ్లౌజ్ కూడా బాగుంటుంది. సారీ చూడండి, సారీ కలర్, బార్డర్ హైలైట్, పళ్ళు డిజైన్ చూస్తున్నారా? ఎన్ని సారీస్ అయింది లెక్క పెట్టారా? నాకు కూడా తెలీదు ఎన్ని సారీస్ అయిందో. నెక్స్ట్ వావ్, జస్ట్ వావ్ చూడండి, పట్టు సారీస్ లో కాంజీవరం సారీ లుక్ అనేది చాలా గ్రాండ్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. అద్రిపోయే ప్యాటర్న్, టోటల్ అద్రిపోయే ప్యాటర్న్. వావ్, జస్ట్ వావ్ చూడండి ఎంత బాగుందండి కలెక్షన్స్. ఇలాంటిది బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు, అక్కయ్య సౌత్ కి స్పెషల్ ట్రెండింగ్ కలెక్షన్ తీసుకొని రావా? Yes of course, why not, collection bold అని ఉన్నాయి. ఒక లాస్ట్ కలెక్షన్ చూపించానా? వావ్, కలర్ ఇలా చూస్తేనే కళ్ళుకి ఇంత బ్యూటిఫుల్ అని అనిపించాడండి, అంత బ్యూటిఫుల్ కలెక్షన్. వావ్ చూస్తున్నారా, నెమలి కలర్ లో blue shade, dark navy blue colour shade ఉంటుంది కదా, అలాంటిది ఈ కలర్ కాంబినేషన్ లో నేను మీకోసం తీసుకొని వచ్చానండి. అమేజింగ్. ఇలా చిన్న చిన్న చెక్స్ ప్యాటర్న్ లాగా కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక లాస్ట్ పీస్ నేను చూపించాలనుకుంటున్నానండి. యాక్చువల్లీ లాస్ట్ నా కోసం జార్జెట్ లో, విస్కోస్ జార్జెట్ లో కూడా చాలా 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 ఎక్కువగా heavy demand, demandable collection, demandable. దీంట్లో colour design different different colours ఉన్నాయి. ఎయిట్ కన్నా ఎక్కువగానే అయింది, ఓకేనా? ఎయిట్ కన్నా ఎక్కువగానే డిజైన్ నేను చూపించాను. So if you want any other details and collection, so please do visit again Ajmera Fashion, ఓకేనా? సో I hope అండి ఈ వీడియో మీకు చాలా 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 నచ్చింది అనుకుంటా. Do share, subscribe the channel and please me families ఫ్రెండ్స్ని షేర్ చేయండి. ఇలాంటిది కలెక్షన్ చూసి మరి ఏంటో వాళ్ళకు కూడా ఐడియాస్ చేస్తుందేమో వీడియో కలెక్షన్ పెట్టడానికి, బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి. So why are you waiting guys? ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మనం మనం మళ్ళీ ఇలాంటిది బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పట్టుకోలేదాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.